నమస్తే, welcome to HM flavours. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలండి. ప్యాన్లో కొంచెం ఆవు నెయ్యి వేసుకుని ఒక చారెడు జొన్న గింజలు వేసుకుని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకుంటే అట్లా పేలాలు వస్తాయండి. అట్లా పేలుతాయి గింజలు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వాహనం అదే నెమలండి, మా ఇంటికి వస్తుందండి. మధ్యలో మధ్యలో అరుస్తుంది చూడండి. తర్వాత మళ్ళీ నెయ్యి వేసుకుని ఇట్లా మళ్ళీ ఎన్ని కావాలంటే అన్ని వాయిలు చేసుకోవచ్చండి. ఈరోజు మారేడు దళాలతో విష్ణుమూర్తికి మాల వేస్తే ఎంతో మంచిదంటండి. నేను వేశాను, శివుడికి కూడా పెట్టాను మారేడు దళాలు. ఆయనకి ఎంతో ప్రీతిపాత్రమైనవి కదా. నెమలి మళ్ళీ అరుస్తుంది.
ఈ పేలపిండిని.
తొలి ఏకాదశి రోజున భగవంతుడికి నైవేద్యంగా సమర్పిస్తారండి. చనిపోయిన పెద్దలు కూడా సమర్పిస్తే వాళ్ళ పాపాలు పరిహారం అయ్యి ఆత్మశాంతి లభిస్తుందని నమ్ముతారండి. చిన్నప్పుడు చాలా బాగా ఎక్కువ చేసుకుని తినేవాళ్ళమండి. కొంచెం యాలక్కాయలు వేసి తర్వాత వేయించిన జొన్న పేలాలు కూడా వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. రుచికి తగినంత బెల్లం వేసుకుని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవటమేనండి. ఓం నమో నారాయణాయ. Please subscribe, like.